ఈనాడు గ్రూప్ ఛైర్మన్ రామోజీరావు గారి చిత్రపటానికి ఘన నివాళులర్పించిన వంశీకృష్ణ శ్రీనివాస్. పత్రికా రంగంలో రారాజు, జనసేన విశాఖ నగర అధ్యక్షులు, సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారి కార్యాలయంలో ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు సంతాప సభ నిర్వహించారు. రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ప్రజలకి, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ గడిచిన 50 సంవత్సరాలుగా పత్రికా మీడియా రంగంలో తనదైన ముద్ర వేసుకున్న రామోజీరావు మరణం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందని అన్నారు. పత్రికా రంగంతో పాటు వస్త్ర, చిట్స్, పచ్చళ్ళు రంగాల్లో తనదైన ముద్ర వేసుకున్న రామోజీరావు లేని లోటును తీర్చలేనిది అని విశాఖ సౌత్ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
పత్రికా రంగంలో, మీడియా రంగంలో రారాజుగా ఉండి మరి ఈరోజు మన మధ్య రామోజీ గారు లేరు. ఆయన యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. దురదృష్టం ఏంటంటే వచ్చే ఆగస్టుకి ఆ పత్రిక పెట్టి 50 సంవత్సరాలు అవుతుంది. మరి ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఎంతోమందిని జర్నలిస్టుల్ని ఈ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి న్యూస్ని ప్రజలకు కావాల్సినటువంటి మంచి.